Periods irregular చాలా కామన్గా చూస్తున్నాం మేడం, ఇర్రెగ్యులర్గా వస్తుంటాయి. సో వాళ్ళకి ఏమైనా ప్రెగ్నెన్సీస్లో ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తుంటాయా?
యా, periods అమ్మాయిలకి ఇర్రెగ్యులర్గా రావడానికి at present main common reason వచ్చేసి PCOD అనమాట.
ఓకే.
సో PCOD ఎందుకు వస్తుంది అంటే చాలామంది వెయిట్ గెయిన్ వల్ల PCOD వచ్చి వెయిట్ గెయిన్ అయిపోతున్నామని అనుకుంటారు, కానీ అది కరెక్ట్ మిస్ ఇంటరప్షన్ అనమాట.
ఓ, ఓకే.
కరెక్ట్ థాట్ కాదు.
ఓకే.
వెయిట్ గెయిన్ అవ్వడం వల్ల PCOS వస్తుంది, PCOS వల్ల వెయిట్ గెయిన్ కాదు. సో వెయిట్ ఎక్కువ పెరగడం వల్ల, అన్హెల్దీ లైఫ్ స్టైల్ వల్ల, అన్హెల్దీ ఫుడ్ వల్ల వెయిట్ పెరిగిపోతున్నారు.
అవునా మేడం? Food.
సో దానివల్ల బాడీలో చేంజెస్ రావడం వల్ల PCOS develop అవుతుంది.
Okay. Okay.
సో దానివల్ల ఏమవుతుంది అంటే ప్రెగ్నెన్సీ రావడానికి ప్రాబ్లమ్స్ వస్తాయి.
Okay. Okay.
And అట్లానే ప్రెగ్నెంట్ అయినా సరే Early టైంలో కొంచెం మిస్క్యారేజెస్ అవ్వడము, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల తర్వాత ఎవరైతే కన్సీవ్ అయిన అమ్మాయి తనకి కొంచెం బీపీ షుగర్లు ఎక్కువ రావడం అనేది కాంప్లికేషన్స్ ఉంటాయి అన్నమాట.
Okay. Okay.
సో అందుకే చిన్నప్పటి నుంచే హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసి కొంచెం ప్రాపర్ వెయిట్ మేనేజ్మెంట్, Diet చేసుకుంటే అంత బాగుంటుంది.
Okay. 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 సో అసలు నార్మల్గా హెల్దీ ఉమెన్ కన్సీవ్ అయిన తర్వాత ఎంత వెయిట్ ఉంటే అసలు వాళ్ళు హెల్దీ ఉన్నట్టు ఉంటుంది మేడం?
అంటే హైట్ ఇందాక మనం డిస్కస్ చేసుకున్నాం కదండి, BMI అంటే ప్రతి ఒక్కరు ఒకేలాగా ఉండాలని కాదు, ఈ హైట్కి తగ్గట్టు ఇంత వెయిట్ ఉంటుంది అని చెప్పేసి క్యాలిక్యులేషన్ ఉంటుంది అండి.
Okay. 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 Okay.
So దాని తగ్గట్టు మన బిఎంఐని చెక్ చేసుకోవాలి. బిఎంఐ ఎలా మెజర్ చేస్తారు అంటే weight divided by height in meter square.
Okay.
So అది 18 to 24 వరకు నార్మల్ బిఎంఐ అనమాట. సో మన వెయిట్ ఎంత ఉన్నాం, మన హైట్ ఎంత ఉన్నాం అనే దాన్ని బట్టే మన బిఎంఐ
Okay. Okay. Depend అయి ఉంటుంది.
మెయింటైన్ చేసుకోవాలి.
ఓకే.